కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్ను ముస్లిం పర్సనల్ లా బోర్డు వ్యతిరేకిస్తుంది. అదేంటంటే Vande Mataram ఎనిమిది చరణాలను, అంటే Vande Mataram పూర్తి గేయాన్ని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ అలాగే పాఠశాలల్లోనూ ఆలపించాలని రూల్ పెట్టింది. ఒకవేళ ఎవరైనా ఈ రూల్ని అతిక్రమిస్తే సుమారు మూడు సంవత్సరాలు జైలు శిక్ష విధించేటువంటి అవకాశం కూడా ఉంది. దీన్ని పూర్తిగా ముస్లిం వర్గాలు అలాగే ముస్లిం సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నారు. దానిలో ముఖ్యంగా జమాయత్ అధ్యక్షుడు మౌలానా arshad madani ప్రెస్ మీట్ పెట్టి దానిపై ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మత స్వేచ్ఛను హరిస్తోంది కేంద్ర ప్రభుత్వం, తక్షణమే ఈ Vande Mataram పై పెట్టినటువంటి రూల్ని, ఈ నియమాలని వెనక్కి తీసుకోవాలి, లేదంటే కోర్టు ద్వారా హెచ్చరిస్తాం, కోర్టుకు వెళతామని చెప్పి వీరంతా కూడా తెలియజేస్తూ ఉన్నారు. మనం ప్రీవియస్ వీడియోస్లో అనేక సందర్భాల్లో నేను చెప్పాను, Vande Mataram పై ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ రూల్ని సెక్యులర్స్ అలాగే ముస్లిం సంఘాల వారు ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు. ఎందుకంటే వారికి అభ్యంతరం ఉంది. అభ్యంతరం ఉంది కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వీరి ఓట్ల కోసం వందే మాతర గీతాన్ని రెండు చరణాలకు మాత్రమే పరిమితం చేసింది. మరి ఈ రోజు అలాంటి ఓటు బ్యాంకు రాజకీయం చేయకుండా మేము ఎనిమిది చరణాలను పాడాల్సిందే అంటే వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ముస్లిం సంఘాల వారిని అలాగే ముస్లిం పర్సనల్ లా బోర్డుని బుజ్జగించాలనే ఉద్దేశంతో ఆ పని చేసింది. నైన్టీన్ థర్టీ సెవెన్ సమ్ ఎప్పుడైతే బెంగాలీ కవి Bankim Chandra Chatterjee ఆనంద్ మఠ్ నవల నుంచి ఈ గేయాన్ని తీసుకున్నారో అప్పుడు దాన్ని కలకత్తాలో జరిగినటువంటి సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశంలో మాట్లాడుతూ ఎనిమిది చరణాలు కాదు రెండు చరణాలకు మాత్రమే పరిమితం చేయండి అని ముస్లిమ్స్ను బుజ్జగించడం కోసం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఆ తర్వాత దాన్ని అదే రెండు చరణాలకు పరిమితం చేసి నూట యాభై సంవత్సరాల నుంచి ఆలపిస్తూనే ఉన్నాం. Vande Mataram రచించి నూట యాభై సంవత్సరాలు గడిచిన సందర్భంగా Vande Mataram వేడుకలను ఘనంగా నిర్వహిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ వేడుకలు నిర్వహించేటువంటి సందర్భంలో Vande Mataram ఎనిమిది చరణాలు పాడాల్సిందే అని ఒక ప్రత్యేకమైన రూల్ను తీసుకొచ్చింది. ఆ రూలు సెక్యులర్స్కి అలాగే ముస్లిం సంఘాల వారికి నచ్చలేదు. ఈ విషయాన్ని మనం ప్రీవియస్ వీడియోలో చెప్పాం. ఇంతకుముందు ఆ వీడియో ఎవరైనా చూస్తుంటే అర్థమవుతుంది. ఎందుకంటే మనం మాట్లాడుకున్నట్టు ఈ ఎనిమిది చరణాలు ఏవైతే ఉన్నాయో వాటిలో దుర్గాదేవిని, లక్ష్మీదేవిని స్తుతిస్తున్నట్టుగా, అంటే మనం ఆరాధిస్తున్నట్టుగా, లేదా హిందూ దేవీ దేవుళ్ళ యొక్క భావోద్వేగాలను ఉద్రేకింపజేసే విధంగా, లేదంటే Vande Mataram అంటే ఏంటి, భరతమాతకే వందనం అనేలాగా ఆ అర్థం వస్తుంది. మరి ముస్లిమ్స్ ప్రకారం లేదా ఖురాన్ ప్రకారం అల్లాని తప్ప మరి ఎవరిని కూడా వారు పొగడకూడదు, ఆరాధించకూడదు. ఒక రకంగా వారికి వారి ఆలోచనలకి, వారు పాటించేటువంటి నియమాలకి Vande Mataram అడ్డంకనే చెప్పాలి. వారు ఎవరిని కూడా పొగడరు, ప్రేమించరు, అలాగే ఎవరిని కూడా పూజించరు, అల్లాను మాత్రమే స్తుతిస్తారు. మరి అటువంటి సందర్భంలో ఈ భరత భూమిని కాపాడు తల్లి, ఈ భరత భూమి కోసం మేమందరం ప్రాణాలు ఇస్తున్నాం, ఈ భరత భూమికి అండగా నిలిచినటువంటి దేవీ దేవతలకు అంటే ఇట్లాంటి అర్థాలతో వచ్చేటువంటి పదాలను వారి నోటి ద్వారా పలకడానికి వారు ఇష్టపడరు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అందుకని Vande Mataram న్ని వ్యతిరేకిస్తుంది. వెనక్కి తీసుకోకపోతే కోర్టుకు వెళతామని చెప్పి చెప్తున్నారు. మరి కోర్టు ఏం చెబుతుంది, సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుంది అనేది ప్రస్తుతం ఉత్కంఠగా మారింది భారతదేశంలో. ఎప్పటి నుంచో నూట యాభై సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఈ ఒక సాంప్రదాయాన్ని, రెండు చరణాలు మాత్రమే పాడేటువంటి సాంప్రదాయాన్ని బీజేపీ పార్టీ వాళ్ళు సవాలు చేస్తున్నారు. ఒక రకంగా బీజేపీ పార్టీకి ఇది పెద్ద సవాల్. బహుశా ఇప్పటి వరకు ఇంత సవాలు ఎదురవ్వలేదేమో. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసినప్పుడు కానీ, వక్ఫ్ బిల్లులో సవరణలు చేసినప్పుడు కానీ, నోట్ల రద్దు కానీ, జిఎస్టీ కానీ, ఇలాంటి సంస్కరణలు చేసినప్పుడు బీజేపీ పార్టీకి ఈ పదకొండు సంవత్సరాల్లో బహుశా ఇంత సవాలు ఎదురవ్వలేదు. మొదటిసారి బీజేపీ ఒక బలమైన సవాలును ఎదుర్కొనబోతుంది. అదేంటంటే వక్ఫ్ బిల్లు సవరణలు చేసినప్పుడు ముస్లిమ్స్లో కొంతమంది ముస్లిం సంఘాలు వ్యతిరేకించారు. కానీ దాంట్లో పేద వెనకబడిన మధ్యతరగతి ముస్లిం కుటుంబాలకి మంచి జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి అది సద్దుమణిగిపోయింది. అది ప్రభుత్వం యొక్క లేదా ప్రభుత్వం కోసం ప్రభుత్వానికి లాభదాయకంగా ఉండేటువంటి పని కాదు కాబట్టి, లేదా హిందువులకి వర్తించేటువంటి పని కాదు కాబట్టి, హిందువులకి ఎక్కడా లాభదాయకంగా లాభం చేకూరేటువంటి పని లేదా హిందువులకి ఫేవర్ చేసేటువంటి ఆలోచన బిల్లు సవరణలో లేదు కాబట్టి ముస్లిం సంఘాల వారు కొంతవరకు హడావుడి చేసిన తర్వాత సద్దుమణిగారు. కానీ ఇప్పుడు వందే మాతర గీతం విషయానికి వస్తే, వందే మాతర గీతంలో కొంతవరకు దేవీ దేవతలను ఆరాధించే విధంగా లేదా పొగిడే విధంగా లేదా వారికి కృతజ్ఞతలు తెలిపే విధంగా ఉన్నటువంటి ఈ చరణాలను అబ్జెక్ట్ చేస్తూ వీరు కోర్టుకు వెళ్తాం అని అంటున్నారంటే దానికి కారణం ఇక్కడ హిందూ దేవీ దేవతలను ప్రస్తావించడమే. అప్పుడేమవుతుంది, ఆటోమేటిక్గా ముస్లిం సంఘాల వారి ఓట్లు లేదా ముస్లిం మైనారిటీ ఓట్లు, సెక్యులర్ మైండ్ సెట్ కలిగినటువంటి వారి ఓట్లు ఖచ్చితంగా బీజేపీ కోల్పోయేటువంటి అవకాశం ఉంది. వాస్తవానికి బీజేపీ పార్టీ ఓటు బ్యాంక్ రాజకీయం చేయొచ్చు ఈ విషయంలో కూడా. మరి ఎందుకని వాళ్ళు ఇలాంటి స్టెప్ తీసుకుంటున్నారనేది నాకైతే అర్థం కాలేదు. ఇది చాలా సవాలు. మరి సీనియర్ రాజకీయ పరిశీలకులు లేదంటే అనుభవజ్ఞులైనటువంటి ఎనలిస్టులు దీని మీద ఏం చెప్తారు? ప్రతి ఒక్కరూ కూడా హిందువులకి ఫేవర్గా మాట్లాడేటువంటి వ్యక్తులు ఇది పాడడం వల్ల ముస్లిమ్స్కి పెద్దగా వచ్చినటువంటి నష్టమేమీ లేదంటున్నారు. ముస్లిమ్స్కి ఫేవర్గా మాట్లాడేటువంటి వ్యక్తులు ఇది పాడితే ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతింటాయి అంటున్నారు. మరి దీని మీద ప్రభుత్వం ఎందుకు ఇంత కఠినమైనటువంటి నిర్ణయం తీసుకుంది? భారతదేశానికి స్వతంత్రం రావడానికి ఉద్యమంలో బలంగా నిలబడటానికి సహాయం చేసినటువంటి వందే మాతర గేయం పట్ల బీజేపీ పార్టీ చూపిస్తున్నటువంటి కృతజ్ఞత అనుకోవాలా, లేదా నూట యాభై సంవత్సరాల వేడుకలు సందర్భంగా ఏదో ఒకటి చరిత్ర సృష్టించేటువంటి, చరిత్రలో నిలిచిపోయేటువంటి సంస్కరణ చేయాలి కాబట్టి చేస్తున్నారు అనుకోవాలా, లేదా ఈ దేశం హిందూ దేశం, సెక్యులర్ కంట్రీ కాదు అని భవిష్యత్తు తరాల్లో మార్పు చేసే విధంగా ఎలాంటి ఒక సంస్కరణ తీసుకొస్తున్నారా అనేది పెద్ద ప్రశ్నగా మారింది. చాలా మంది అభిప్రాయపడే విషయం ఏంటంటే, ఈ దేశం సెక్యులర్ కంట్రీ ఎలా అయింది? ఇది హిందూ దేశం, వంద కోట్ల మంది పైగా హిందువులు ఉన్నారు. ఒకప్పుడు దురాక్రమణదారులు, వలసదారులు భారతదేశం మీద దండెత్తక ముందు ఈ మతాలేవీ లేవు, హిందూ మతం మాత్రమే ఉంది. పరాయి దేశాల్లో ఉన్నటువంటి మతాలన్నీ కూడా వలసదారుల వల్ల ఈ దేశానికి వచ్చాయి. ఆ తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది ఆ మతాలను అనుసరించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఈ దేశంలో మొఘలాయుల పరిపాలన, బ్రిటిష్ పరిపాలన, కాంగ్రెస్ పరిపాలన కాలంలో పూర్తిగా సెక్యులర్ కంట్రీగా మారిపోయింది అనేది కొంతమంది చరిత్రకారులు చెబుతున్నటువంటి అంశం. మరి ఈ చరిత్రకారులు చెబుతున్నటువంటి అంశం చరిత్ర పుటల్లో కనుమరుగైపోయినటువంటి భారతదేశం హిందూ దేశం అనేటువంటి విషయాన్ని బహిర్గతంగా వ్యక్తపరిచేటువంటి ప్రయత్నం బీజేపీ పార్టీ వాళ్ళు చేయబోతున్నారు. ఒకవేళ అలా చేస్తే ఈ దేశంలో బీజేపీ పార్టీకి కొంత వ్యతిరేకత కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో కూడా ముస్లిమ్స్, క్రిస్టియన్స్, హిందువులు అలాగే ఈ దేశంలో జీవించే ప్రతి మతానికి కూడా సమానమైన హక్కులు కల్పించాలి. అలాగే వారికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, ప్రతి దానిలోనూ వారికి రిజర్వేషన్స్ కల్పించాలి. అలా అటువంటి ఒక రాజ్యాంగం రచించబడింది కాబట్టి వాళ్ళందరూ మొన్న అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతున్నటువంటి మాటలు, ఈ దేశానికి హిజాబ్ ధరించిన మహిళ ప్రధాని అవ్వాలి, అవుతుంది, అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో అందరికీ హక్కు కల్పించబడింది అని ఆయన అన్నారు. మరి అతని తమ్ముడు అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడిన మాటలు మాత్రం ఎక్కడా కూడా ఎవ్వరూ ప్రస్తావించట్లేదు. పదిహేను నిమిషాలు సమయం ఇస్తే ఈ దేశంలో ముస్లిమ్స్కి సమానంగా హిందువులను కూడా చేసేస్తాం అని ఎంత ప్రమాదకరమైనటువంటి మాట, హింసను ప్రేరేపించేటువంటి మాట. మరి దాని గురించి కూడా మాట్లాడాలి కదా. మరి ఈరోజు రిజర్వేషన్స్ కోసం, లేదంటే ప్రజాస్వామ్యంలో మాకు రాజ్యాంగం హక్కులు కల్పించింది కాబట్టి మేము వాటితో సమానంగా ఉంటాం, ఈ దేశంలో మాకు హక్కు ఉందనేటువంటి వ్యక్తులు మరి ఈ దేశంలో పెట్టినటువంటి ప్రభుత్వాలు పెట్టినటువంటి రూల్స్ అన్నీ కూడా ఫాలో అవుతారా లేదా అనేది పెద్ద ప్రశ్నే. ఒక రకంగా ఈ వీడియోలో అనేక రకాలైనటువంటి ప్రశ్నలతో ప్రస్తుతం ఈ Vande Mataram గేయంపై చాలా మంది ఎనలిస్టులు సతమతమవుతున్నారు. ఎవరు కూడా సరైనటువంటి కన్క్లూజన్ ఇవ్వలేరు, ఎవరు కూడా దీని మీద క్లారిఫికేషన్ ఇవ్వలేరు. ఎందుకంటే కరవమంటే కప్ప కోపం, ఎడవమంటే పాము కోపం. పాడమని చెబుదామా ముస్లిమ్స్ మనోభావాలు దెబ్బతింటాయి, వద్దు అని చెబుదామా కేంద్ర ప్రభుత్వం వద్ద అబాసు పాలవుతారు. ఇలాంటి విషయాల్లో తలపండినటువంటి నేతలు కూడా కాముగా ఉన్నారు. సో ఇక్కడ ఏం జరగబోతోంది? ఒక రకంగా ముస్లిం సహోదరులు ఈ గేయాన్ని ఆలపిస్తే వారి మనోభావాలు దెబ్బతింటాయా లేదా? ఆలపించకపోతే ప్రభుత్వం చేత ప్రభుత్వం విధించేటువంటి శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. అలాగే బీజేపీ పార్టీ అతిపెద్ద సవాల్ను ఎదుర్కొంటోంది ఇప్పుడు ఈ పదకొండు సంవత్సరాల్లో. నాకు తెలిసి మనం చాలా లోతుగా ఆలోచించినట్టయితే అతిపెద్ద సవాల్ బీజేపీ పార్టీకి ఇదే. మరి ఈ సవాల్లో బీజేపీ పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది? తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోబోతుందా, లేదా ముస్లిమ్సే వెనక్కి తగ్గి ఈ గేయాన్ని ఆలపించేటువంటి అవకాశం ఉందంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.